అల్లూ అర్జున్ చిరంజీవి గారిని లంచ్ మీట్లో కలిసి వచ్చిన తర్వాత సినిమా సర్కిల్స్లోను అండ్ ఇటు పొలిటికల్ సర్కిల్స్లో కూడా, ఓవరాల్గా వీళ్ళ ఫ్యాన్ సర్కిల్స్లో కూడా మరి ఈ రెండు కంపౌండ్ల మధ్య ఉన్న విభేదాలు తొలగి అంటే సమస్య పోయాయా అన్న ప్రశ్న దగ్గర నుంచి డిస్కషన్ అనేది జరుపుతూ ఉన్నారు. బట్ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే చిరంజీవి గారితో ఈ అల్లు అర్జున్కి విభేదాలు ఉన్నాయా లేకపోతే డిస్టెన్స్ ఉందా అనే దానికంటే కూడా చిరంజీవి చిన్న తమ్ముడితోటి అల్లు ఫ్యామిలీకి విభేదాలు ఉన్నాయి, డిస్టెన్స్ ఉంది అన్నది ఫస్ట్ నుంచి జరిగే చర్చ, వాళ్ళకు ఉన్నాయి అని. బహుశా అల్లు అర్జున్ అండ్ జనసేన అధ్యక్షుడు చిరంజీవి గారి చిన్న తమ్ముడు వీళ్ళిద్దరూ గనక సమావేశం అంటే వీళ్ళిద్దరు కనుక భేటీ అయితే ఎవరో ఈయన ఆయన ఇంటికి వెళ్ళో ఆయన ఈయన ఇంటికి వెళ్ళో కనుక కలిస్తే అప్పుడు ఈ రెండు ఇద్దరు ఫ్యాన్స్ కూడా ఒకటే అయిపోతారేమో మరి. ఇప్పుడు అల్లు అర్జున్ చిరంజీవి గారి ఇంటికి పోయిన దగ్గర నుంచి కూడా ఒక రకమైన చర్చ. అల్లు అర్జున్ ఇప్పుడు అంటే బాధల్లో ఉన్నట్లు, అంటే జైలుకి వెళ్ళేసి అంటే ఇల్లీగల్ అరెస్టు, జైలు ఇవన్నీ ఉన్నాయి. చిరంజీవి గారు అల్లు అర్జున్ ఇంటి దగ్గరికి వెళ్ళి పరామర్శించాలి అని ఒక వర్షన్. లేదు చిరంజీవి గారు పెద్ద మనిషి, బాస్ లాంటి వ్యక్తి, అల్లు అర్జున్ ఆయన ఇంటికి వెళ్ళడం అనేది కరెక్ట్ అనేది వీళ్ళ అభిమానుల మధ్య ఇది ఇంకొక చర్చ. అసలు చిరంజీవి గారు పిలిస్తే వెళ్ళారా లేకపోతే అల్లు అర్జునే నేనే వస్తానని చెప్పి వెళ్ళారా అనేది ఇంకొక చర్చ. ఇవన్నీ ప్రశ్నలే ఈ రెండు కుటుంబ అంటే ఈ రెండు కంపౌండ్ల అభిమానుల మధ్య, ఈ రెండు కుటుంబ అభిమానుల మధ్య ఇవన్నీ చర్చలే. అండ్ చిరంజీవి గారు తని చిరంజీవి గారింటికి అల్లు అర్జున్ వెళ్ళినప్పుడు బయటకు వచ్చిన ఫోటోలలో మాత్రం వేరే అంటే ఏ హీరో ఏ నటుడు మరెవరు కూడా కనిపించట్లేదు. కేవలం చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే చిరంజీవి గారు వాళ్ళ భార్య గారు వాళ్ళ తల్లి గారు ఇంతవరకు ఏమన్నా పరిమితమైందేమో తెలియదు, ఇంతవరకే పరిమితమైందేమో తెలియదు. అండ్ యాక్చువల్గా ప్రతిసారి అల్లు అర్జునే చొరవ తీసుకున్నట్లే కనిపిస్తూ ఉంటుంది. మొన్నటికి మన ఏపీ ఉప ముఖ్యమంత్రికి ఆయన పేరు చెప్పి మరి కృతజ్ఞతలు thank you చెప్పడం, ఇప్పుడు అల్లు అర్జున్ గారి నిజంగా అయితే నేరుగా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళడం, అండ్ చిరంజీవి అంటే మెగా కంపౌండ్గా ముద్రపడినటువంటి ఏ ఒక్క యాక్టరు కూడా అల్లు అర్జున్ తన ఇంటికి వెళ్ళి పరామర్శించలేదు. తను అరెస్ట్ అయినప్పుడు చిరంజీవి గారు వాళ్ళ భార్య గారితో సహా వెళ్ళారు. సో బహుశా అప్పుడు తను అరెస్ట్ అయినప్పుడు వాళ్ళు వచ్చి ధైర్యం చెప్పారు కాబట్టి ఆ కట్టసీత అల్లు అర్జున్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళినా కూడా వెళ్ళి ఉండొచ్చు, దాన్ని ఏమీ కాదనట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వీళ్ళ అభిమానుల మధ్య ఇదంతా కనుక సమస్య పోవాలనుకుంటే వీళ్ళ అభిమానుల మధ్య ఒక కంపౌండ్ ఇంకో కంపౌండ్ హీరో అలా ఈ అభిమానుల మధ్య ఈ ట్విట్టర్ వార్ లాంటివి ట్విట్టర్ కొట్లాట లాంటివి ఆగిపోవాలంటే చిరంజీవి గారి చిన్న తమ్ముడు అల్లు అర్జున్ భేటీ జరగాలేమో. ఆ భేటీ జరిగేంత వరకు ఈ రెండు కంపౌండ్ల మధ్య దూరం అనేది సజీవంగానే ఉండొచ్చు అన్నది సినిమా జర్నలిస్టులు చెబుతున్న మాటలు.